కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన ప్రాజెక్టుల వల్లనే ఆలేరు నియోజకవర్గం గోదావరి నీళ్లు వస్తున్నాయని యూత్ కాంగ్రెస్ రాజపేట మండల అధ్యక్షులు ఇంజా నరేష్ అన్నారు. ఆలేరు నియోజకవర్గానికి గోదావరి జిల్లాలో ఒక కళ అని, కేసీఆర్ హయాంలో తాగునీరుకు సాగునీరుకు ఏనాడు నోచుకోలేదని, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఆలేరు నియోజకవర్గం శ్రీరామ్ సాగర్ బెల్లంపల్లి ప్రాజెక్టు నుండి గంధమల్లకు, తపాస్పల్లి ప్రాజెక్టుకు గోదావరి జిల్లాలో వస్తున్నాయని, యాదగిరిగుట్ట, రాజాపేట, ఆలేరు మండలాలు సస్యశ్యామలం అవుతాయని, చెరువులు కుంటలు నీటిలో కలకలాడుతున్నాయని అన్నారు. నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా గుండాల మండలం సస్యశ్యామలం అవుతున్నాయని అన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఘనత అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి శ్రమ ఫలితంగా ఆలేరు నియోజకవర్గానికి తాగు సాగునీరు వస్తున్నాయని, కుంటలు చెరువులు గోదావరి జలాలతో కలకల్లాడుతున్నాయని ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఇంజా నరేష్ అన్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి కష్టం చేయకుండా చెమట తీయకుండా వచ్చి పారాషూట్ వేసుకొని వచ్చి దిగి ఎమ్మెల్యే అయిపోయినటువంటి బూడిద భిక్షమయ్య గౌడ్ గారు ఈరోజు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వక్రీకరణకు సంబంధించి వక్రబుద్ధితోటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దాని విషయంలోనే ఈరోజు నిజ నిజాలు ఆలేరు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఇవాళ మేము మాట్లాడడం జరుగుతూ ఉంది రాజాపేట మండల పార్టీ పక్షాన. ఇవాళ భిక్షమయ్య గౌడ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆలేరుకు వచ్చేటివి కాళేశ్వరం నీళ్ళు అని మాట్లాడుతూ ఉన్నారు. నీ కాళేశ్వరం ఏడుంది చెప్పాలి. ఇలా కాళేశ్వరం లక్ష కోట్లతోటి కట్టిన కాళేశ్వరము కొట్టుకపోయింది కదా, నీ గేట్లు మూసి నీళ్ళు ఎప్పుడు ఆపిరు, ఏ రకంగా కాళేశ్వరం నీళ్ళు అని మీరు అడుగు అంటా ఉన్నారో కూడా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇవాళ ఇక్కడికి వచ్చేసి నీళ్లు ఇవాళ మేము ఎన్నో ఇంట్లో కూర్చొని కుర్చీలో కూర్చొని టేబుల్ వేసుకొని ప్రెస్ మీట్ మేము పెడతలేం. నిజంగా ఎక్కడైతే నీళ్లు వస్తున్నాయో, ఏ రకంగా అయితే నీళ్లు ఉన్నాయో అదే నీళ్ళ కాడికి ఇదే పొట్టి మరి కాలువపల్లి మధ్యలో ఉన్నటువంటి ఈ లైలే గారు తీసుకొచ్చినటువంటి నీళ్ళ కాడికి మేము వచ్చినాము. ఇవాళ మీరు అడిగిరు కదా నీళ్లు కాళేశ్వరం నుంచి వస్తున్నాయి. నేను ఇప్పుడు సవాల్ చేసి చెప్తా ఉన్నా, నీళ్ళు వచ్చేది కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టు నుంచి చెప్తా ఉన్నా. నిజంగా ఇప్పటికైనా నీకు జ్ఞానం లేకపోతే, సబ్జెక్ట్ లేకపోతే తెలుసుకో భిక్షమయ్యా అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నీళ్లు ఎట్లొస్తున్నాయో, గోదావరి జలాలు ఆలేరు ప్రాంతానికి ఎట్లొస్తున్నాయో కూడా ఈ సందర్భంగా నేను వివరిస్తా. నువ్వు తెలుసుకో. మీ సునీత మహేందర్ రెడ్డి చెప్పు, అవసరం అనుకుంటే మీ కేటీఆర్ చెప్పు, లేకపోతే దొంగ లెక్క నీళ్ళు ఎత్తుకపోయినటువంటి తపాస్పల్లిని దొంగ లెక్క నీళ్ళు ఎత్తుకపోయినటువంటి హరీష్ రావుకు చెప్పని కూడా ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నా. ఇవాళ ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు వస్తా ఉన్నాయి. ఎస్ఆర్ఎస్పి నెహ్రూ గారు పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ నెహ్రూ గారు ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేశారు. ఈ పదహారు వందల కోట్లతోటి ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. ఇవాళ నాలుగు వేల నలభై ఏడు వేల తొమ్మిది వందల అడుగులతోటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఉంది. ఎస్ఆర్ఎస్పి నుంచి బెల్లంపల్లి ప్రాజెక్టు, బెల్లం ప్రాజెక్ట్ బెల్లంపల్లి ప్రాజెక్టు నుంచి కొండపోచమ్మ, కొండపే కొండపోచమ్మ నుంచి మల్లన్న సాగర్, మల్లన్న సాగర్ నుంచి గంధమాలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఆ గంధమాల నుంచి అక్కడి నుంచి వా వాగు ద్వారా పైనుంచి గంధమాల చెరువును బీర్ల ఐలయ్య గారు నింపి కిందికి దిగి దివ్య ఆయకట్టు కిందికి విడిస్తే అక్కడి నుంచి బీర్ల ఐలయ్య గారి సొంత నిధులతోటి ఏర్పాటు చేసినటువంటి తూము నుండి గౌరాయపల్లి చెరువుకు, గౌరాయపల్లి చెరువు నుండి సాదివెల్లి చెరువుకు, సాదివెల్లి చెరువు నుండి కాసారం చెరువులు కూడా నిండుతా ఉన్నాయి. అలాగే ఇంకొక ప్రాజెక్టు తపాస్పల్లి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు నుంచి నీళ్లు మొన్ననే ప్రజలందరూ కూడా చూసిరు. ప్రాజెక్టు వదిలితే ఆ నీళ్లు కూడా కొన్నే కొన్నే నుండి బొందుగులకు, బొందుగుల నుంచి కొలన్పాకకు వస్తూ ఉన్నాయి. ఇవాళ నువ్వే కదా ఆనాడు తపాస్పల్లి ప్రాజెక్టు మొన్ననే ప్రజలందరూ కూడా చూసిరు. ప్రాజెక్టు వదిలితే ఆ నీళ్లు కూడా కొన్నే కొన్నే నుండి బొందుగులకు, బొందుగుల నుంచి కొలన్పాకకు వస్తూ ఉన్నాయి. ఇవాళ నువ్వే కదా ఆనాడు తపాస్పల్లి ప్రాజెక్టు తలల్నే ఉన్న తపాస్పల్లి ప్రాజెక్టు ఈ సునీతమ్మ ఆరతులు బట్టి హరీష్ రావుకు కొండపాకకు అటు పంపింది. తాడి చెట్టు లోతు తీసుకుపోయి తవ్వుకొని పోతా ఉన్నారు, ఆలేరుకు అన్యాయం చేస్తా ఉంది బీఆర్ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మాట్లాడింది నువ్వే కదా. ఈ నాయకులం కూడా ఆ రోజు నీతో ఉన్నాం కదా, మరి నువ్వెందుకు తేలేకపోయినావు? నువ్వెంత కొట్లాడినా చెమ్మడు నీళ్ళన్నా తేగలిగిర్రా? తేలేకపోయింది. మీ సునీతమ్మ ఆలేరు నిండబెట్టి మంగళహారతులను బట్టి కొండపాకకు హరీష్ రావుకు నీళ్లు పంపితే మా బీర్ల ఐలయ్య గారు భగీరథుడు, అపర భగీరథుడు బీర్ల ఐలయ్య గారు మంత్రి గారితో కొట్లాడి ఫైట్ చేసి మనవి చేసి మా ఆలేరు ప్రాంతం కరువు ప్రాంతం, ఆలేరు ప్రజలు ఇంతవరకు సాగునీరుకు గోదావరి జలాలకు నోచుకోలేదు, దయచేసి మీరు మాకు ఆ గోదావరి జలాలను ఇవ్వాలి, మా ఆలేరు ప్రాంతం వర్షపాతం తక్కువగా నమోదైందని చెప్పి చేతులు జోడించి మార్కెట్ కమిటీ మీటింగ్ రోజు నమస్కరిస్తే వెంటనే పది రోజులలో పదిహేను రోజులలోనే వాటర్ను ఓపెన్ చేసినటువంటి ఆ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఆనాడు మీరు ఏదన్నా మాట్లాడితే ఎవరన్నా పట్టించుకున్న పాపానుందా? ఇవాళ మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు ఒక మాట చెప్పి మంత్రి గారితో ఉండి ఇవాళ ప్రతి ప్రాజెక్టు, ప్రతి కాల్వ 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 కూడా బీర్ల ఐలయ్య గారు పదిహేను రోజులు శ్రమి శ్రమించి తిరిగితే ఇవాళ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? ఇవాళ గంధమాలతోటి ఇక్కడ ఉన్నటువంటి రాజాపేట, అక్కడ తపాస్పల్లితోటి రాజాపేట, గంధమాల తపాస్పల్లితోటి రాజాపేట మండలం, ఆలేరు మండలం, ఇవన్నీ కూడా గుట్ట మండలం, ఇవన్నీ కూడా చెరువులు నిండుతా ఉన్నాయి. ఇవాళ అక్కడ గూండాలకు సంబంధించి గూండాల మండలం ఇంకా ఆలేరు నియోజకవర్గానికి ఆ లాంగ్గా ఉండి వర్షపాతం అతి తక్కువగా నమోదైంది. ఇక అక్కడికి కూడా వా నీళ్లు తేవాలని, నీళ్లు రావాలని మా అపర భగీరథుడు బీర్ల ఐలయ్య గారు నవాబ్పేట నవాబ్పేట ప్రాజెక్ట్ నుంచి ప్రాజెక్టు ఓపెన్ చేసి నవా నవాబ్పేట నుంచి నీళ్లు తీసుకొచ్చి గుండాల మండలాన్ని సస్యశ్యామలం చేస్తా ఉన్నారు. ఇవన్నీ మీ కళ్ళు కనిపిస్తలేవా? ఇవన్నీ మీ కళ్ళు లేవా? అసలు మీరు ఏమనుకుంటా ఉన్నారు? మీకు మీకు మాలిన సిగ్గుమాలిన చేష్టలు ఇంకా మానుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మీ బుద్ధి మారాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆలేరు ప్రజల కష్టాలు తీరుస్తున్నది గోదావరి నీళ్లు తెచ్చింది కేవలం బీర్ల ఐలయ్య గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం భిక్షమయ్య, ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. సబ్జెక్టు తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు. నీళ్ళు ఎట్లా వస్తున్నాయో కాంగ్రెస్ పార్టీ బీర్ల ఐలయ్య గారు ఎట్లా నీళ్లు ఆలేరు నియోజకవర్గానికి తీసుకొచ్చి సస్యశ్యామలం చేస్తూ ఉన్నారో కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసిన. కాబట్టి నీకే కాదు, మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా ఈ వీడియో పంపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు ప్రచారాలు చేస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మిమ్మల్ని ఏ ఊర్లో కూడా ప్రజలు తిరగనయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, జై బీర్లా. రేవంత్ రెడ్డి.